మీ ఇంటి ముందు ధర్నా చేస్తుందంటే ఏం జరిగింది అసలు?
ఇది ఇల్లు కాదండి, first of all it's an office. ఇది ఇల్లు, నా ఇల్లు కాదు, ఇది Cinema office.
ఆఫీస్, ఏ ఆఫీస్ అండి? Cinema office. ఆమె ఎట్లా పరిచయం? ఆమె పేరేంటి?
ఎవరు?
ఇప్పుడు అమ్మాయి ఉంది కదా.
ఆమె ఫ్రెండ్ అండి, కొలీగ్స్ ద్వారా పరిచయం.
ఓకే, సినిమా ఆఫీస్ అంటున్నారు, ఏ పర్పస్ లో ఇక్కడికి రావడం జరిగింది అంటే ఏంటి?
లేదండి, మాది లాస్ట్ 1 వీక్ నుంచి మ్యూజిక్ సెట్టింగ్స్ అవుతుంది.
ఎక్కడ కూడా ఎన్విరాన్మెంట్ కనిపించలేదు. సినిమా ఆఫీస్ అంటే minimum we have some knowledge అండి.
మీరు చూస్తే వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడే, excuse me, if you're questioning wrong, నేను ఇక్కడే ఉంటాను.
Yes,
Go to the office with all your cameras and go check whether it's cinema office or not.
okay, it's good, it's good.
వెళ్ళండి, just go, just go, just go now.
Me banner ఏంటి? Banner name ఏంటి?
It's my personal movie office and it's not banner. I'm a hero, ఇది నా పర్సనల్ ఆఫీస్.
ఓకే, ఏ మూవీస్ లో వర్క్ చేశారు?
ఓకే, నాకు మీరు పైకి వెళ్ళి ఫస్ట్ office కాదు అన్నారు.
Please, just information, you have to reply.
You please go and check whether it is an office or not, first thing. Okay,
Okay, we accepted that అది మూవీ ఆఫీసే, మీ personal ఆఫీసే.
and ఆఫీస్కి మీరే కాదు, office is completely with CCTV cameras.
Okay
Okay,
అమ్మ మీరు ఆగండి, మేము ఇక్కడ నుంచి రిప్లై తీసుకుంటున్నాం. సరే, మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది?
అదే
ఎందుకు మీ ఇద్దరి మధ్య ఈ gap మెయింటైన్ అవుతోంది?
9 years back marriage అయింది. 9 years back marriage అయింది.
ఓకే, సో పాప కూడా నాకు పుట్టిన పాప కాదు, రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరికైనా పిల్లలు పుట్టేస్తారు అనే ఆడియో మీదా కాదా?
గొడవలన్నీ అది అది నాది కాదండి. అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో.
మీది కాదు.
I couldn't able to hear it సరిగ్గా.
okay,
అది నాదో కాదో, నేనైతే అలా మాట్లాడలేదు యాజ్ పర్ my knowledges. ఒకవేళ నేనే మాట్లాడాను అనుకుంటే I have to listen it.
నేను వినిపించిన పోనీ అమ్మాయి మాకు అంటే పోలీసులకి మీడియాకు కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది.
Okay,
but అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం. బట్ ఇది మీది అవునా కాదా అనేది మాకు కూడా మీరు ఒక క్లారిటీ.
అదే ఫస్ట్ నన్ను ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళనిస్తే, ఎందుకంటే ఎవరు నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదండి.
యా, మీరైతే కాదు అంటున్నారు మీరు ఆ వాయిస్.
That's what I'm telling.
ఇప్పుడు ఎందుకు మీ భార్య మీ పైన ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు అంటున్నారు?
ఇప్పుడు కాదండి, she's doing it from last 4 years.
దేనికోసం?
ఎలిగేషన్స్కి రీజనే ఉంటుంది సార్, కక్ష సాధింపండి.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా తను డబ్బులు డిమాండ్ చేస్తుందని, మీరు ఇప్పుడు స్టెప్స్ పాయింట్ చెప్తున్నారు.
ఎలిగేషన్స్ రీజనే ఉంటుంది. రీసెంట్గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి, women welfare department, family government some, they called us for a counselling.
Okay okay.
ఆ కౌన్సిలింగ్లో నన్ను అడగడం జరిగింది, మీకేమైనా ఆవిడ మీద పగ ఉందా, కలుస్తారా? నేను కలుస్తానని చెప్పాను. అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది. నాకు 3 కోట్లు ఇస్తే నేను ఆయన్ని వదిలేస్తాను, ఆయన నచ్చిన సినిమాలు చేసుకోమని, లేకపోతే ఒక్క సినిమా కూడా చేయనివ్వను, నేను మీడియాకి వెళ్తాను, అతని పరువు తీస్తాను అని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో ఆ ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆవిడ మాట్లాడినట్టు మీరు వెళ్ళి వాళ్ళని enquiry. This is already planned thing.
Okay, మీ దగ్గర ఎవిడెన్స్లు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఆ అమ్మాయి చాలా ఎవిడెన్స్లు చూపిస్తోంది మాకు.
ఏంటండి, ఏం ఎవిడెన్స్, ఏ what evidence you want?
ఇప్పుడు తను ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసిన ఎవిడెన్స్.
అది ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళతో కలిసి కాదండి, వాళ్ళు కలపడానికి పిలిచారు. వాళ్ళ ముందు ఆ మాట ఎప్పుడైతే అన్నారో మిమ్మల్ని కలపలేమంటే మీరు కోర్టులో చూసుకోండి అని వాళ్ళు పంపించేశారు.
ఓకే, మీ దగ్గర అది ఏమైనా ఉన్నాయా ఎవిడెన్స్లు కానీ?
లీగల్గా It's police స్టేషన్లో మాట్లాడిన దానికి వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మాట్లాడిన దానికి ఎవిడెన్స్ ఏముంటుందండి?
me wife మిమ్మల్ని
కాదండి, మీరు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశారట పోలీస్ డిపార్ట్మెంట్ని,
అంటే మీరు ఎలా ప్రూవ్ చేసుకుంటారు?
ఎవరు
మీరు ఇన్నోసెంట్
దిశ
చెప్పారండి?
అని ఎట్లా ప్రూవ్ చేసుకోగలుగుతారు?
పోలీసుని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేశారట.
నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, can Disha police be influenced?
ఏమో అంటే మీ పైన అభియోగాలు వచ్చాయండి, మీ పైన
Disha అంటే ఏంటండి? దిశ ఏంటండి?
అభియోగం అంటే చెప్పేదంతా మరి అది అలా అడగండి. ఇన్ఫ్లుయెన్స్ చేశారంట and you're passing a statement, it's not wrong, that is wrong. మీరు వాళ్ళని అడగండి, మీకు డబ్బులు ఇచ్చారా Teja, ఇన్ఫ్లుయెన్స్ చేశారా అని అడగండి. సార్, వితౌట్ my notice నన్ను స్టేషన్కి కూడా పిలకుండా నా మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఇన్ఫ్లుయెన్స్ చేస్తే అట్లా జరుగుతుందా? నన్ను పోలీస్ స్టేషన్కి కూడా పిల్ల, నేను హైదరాబాద్ షూటింగ్లో ఉన్నాను, సడన్గా ఎఫ్ఐఆర్ అయిపోయింది అన్నారు. మీరు బెయిల్ తీసుకోకపోతే మీరు అరెస్ట్ అవుతారని కూడా అన్నారు. నేను నా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే నాకు తెలియకుండా నా మీద డైరెక్ట్గా అరెస్ట్ అని నన్ను పిలిచి చేశారా అని కూడా అడగకుండా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అడిగితే ఇది దిశ రూల్ అండి అన్నారు. I don't know దిశ మరి రూల్ ఏంటో.
మీ ఇద్దరి మధ్య ఎందుకు గ్యాప్ వస్తుంది? ఎందుకంటే మీరు already love marriage, love cum arranged marriage అని నక్షత్ర చెప్తుంది మీ వైఫ్.
జనరల్ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉండేదండి అనుమానం, గొడవ పైన పోతూ ఉంటారు కదా, అదే చెప్తున్నాను
అంటే ఒక కారణం ఉంటుంది. ఇంత పెద్ద స్థాయిలో ఇప్పుడు ఒక భర్తను ఎవరు వీధికి వేడ్చడానికి ఎవరు డిసైడ్ అవ్వరు.
మేడం.
సో that మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీ ఆస్పెక్ట్ లోనే చెప్పండి మీరు చెప్పేది.
ఈ వీధికి 4 years back విడిపోయామండి. 4 years విడిపోయిన మూడో నెలలోనే ఇదే దిశ పోలీస్ స్టేషన్ వాళ్ళు కౌన్సిలింగ్ చేసి కలపడానికి పిలిస్తే అప్పుడు ఆవిడన్న మొట్టమొదటి మాట, ఇతను సినిమాలు మానేయకపోతే నేను అన్ని న్యూస్ ఛానల్స్ని పిలిచి అతన్ని అన్పాపులర్ చేస్తాను, అప్పుడు ఎలా సినిమా చేస్తాడో చూస్తాను. ఇది డైరెక్ట్గా దిశ స్టేషన్లో ఏసీపీ ముందు, సిఐ ముందు ఆవిడ మాట్లాడిన మాటలు. ఆ తర్వాత ఉమెన్ వేర్ ఈ 4 years నుంచి ఆవిడ మాట్లాడుతున్న మాటలు ఇవే ఇప్పుడు చేసింది అంతే.
అంటే మీరు మ్యారేజ్కి ముందు నుంచి కూడా మీరు సినీ ఫీల్డ్ లో ఉన్నారని ఆమెకు తెలుసని, ఆమె కూడా ఒక ఆడిషన్ లో వచ్చినప్పుడే మీ ఇద్దరు కలిసారని చెప్తున్నారు.
ఆమె ఆడిషన్ కాదండి, ఆమె నేను పరిచయం అవ్వకముందు మీరు నన్ను అడుగుతున్నారు, నేను మాట్లాడను.
నో నో నో, మీ నుంచే మేము రిప్లై తీసుకుంటున్నాము.
ఏదో ఏం అడిగారండి? I'm sorry.
ఇప్పుడు ఆడిషన్స్ కూడా జరిగినప్పుడు
సినిమా గురించి అడిగారు. ఎస్, నాకు మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ మూవీ చేశానండి, రాణి గారి బంగ్లా అని ఫస్ట్ మూవీ, రష్మి హీరోయిన్, ఆ సినిమా చేశాను.
ఏ మూవీ అండి? నేను
నేను ఆవిడ నాకు కనీసం పరిచయం అవ్వకముందు ఆవిడ 2 సినిమాలు చేశాను. రామానాయుడు గారి బ్యానర్లో నవదీప్ హీరోగా ముగ్గురు అనే సినిమాలో ఆవిడ యాక్ట్ చేసింది already.
Okay
She an actress. And నేను యాక్ట్రెస్ అవ్వడం కూడా రీజన్ ఆవిడ. నేను నా మాన నేను గవర్నమెంట్ జాబ్ రాసుకుంటున్నాను, she loved me. నాకు జాబ్ లేదు, మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయనన్నారు, they forced us వచ్చారు. నేను ఏదో చిన్న చితక బిజినెస్ చేసుకుంటా ఉండేవాడిని, కష్టపడి రాసుకున్నాను, గవర్నమెంట్ జాబ్ కొట్టాను నేవీలో.
ఓకే.
ఈమె ఫ్యాంటసీస్ వరకు ఈమె నన్ను సినిమాలు, టిక్ టాక్స్ రా చెయ్యు, ఆమె ప్రొఫైల్స్ చూడండి మీరే, రోజుకు ఒక 4 డ్యాన్స్ వీడియోలు చేస్తుంది. ఇప్పుడు ఏడుస్తున్న ఈమె లాస్ట్ మంత్ దుబాయ్ ఈమెని ఈమె కూతురు దుబాయ్ వెళ్ళి కాంపిటీషన్స్ చేసి వచ్చారు.
ఆమె కూతురు అంటున్నారు, మీ కూతురు కాదా?
మరి మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పు.
మేము అలా అడగలేదు కదా.
మరి నా కూతురు అయితే నా పర్మిషన్ ఉండాలి కదండి, when she has to move to Dubai, అది కూడా చిన్న చిన్న బట్టలు వేసుకుని ఒక ర్యాంప్ వాక్ చేయాలంటే ఒక తండ్రిగా పర్మిషన్ అడగాలి కదా. When you're asking for the school fees, when you're asking for the maintenance, why shouldn't you give ask my permission?